kumbarasi వారికి 12, 13, 14వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. kumbarasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు ఈ వీడియో వినండి. అసలు ఈ 3 రోజుల్లో మీకు ఏం జరగబోతుంది, ఏం చేస్తారు, ఏం చేయకూడదు, ఏం చెయ్యాలి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా ఉంటాయి. అలాగే మీకు సంబంధించి కొన్ని పరిహారాలు, అంటే మీకు దోషాలు అనేవి ఉన్నాయి. ఆ దోష నివారణ కోసం కొన్ని చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకున్నట్లయితే మీకు ఆ సమస్యల నుంచి పరిష్కారం అనేది దొరుకుతుందన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kumbarasi వారిది రాశి చక్రంలో 11వ రాశి. వీరి రాశికి అధిపతి శని. kumbarasi వారు వచ్చేటప్పటికి చాలా రకాలైనటువంటి కష్టాలు ఫేస్ చేశారు, ఆల్రెడీ ఇప్పటికి కూడా పడుతున్నారండి. వీరి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులను, ఎన్నో రకాలుగా అంటే ఈ మధ్య తరచుగా అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువైనాయి అన్నమాట. వీరు కంటి నిండా నిద్రపోయి చాలా కాలం అవుతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మానసికంగా ఎక్కడో ఏదో భయము, ఏదో తెలియని టెన్షను, కంగారు ఇలాంటివి ఏంటంటే kumbarasi వారి వెంట పడ్డాయని చెప్పుకోవచ్చు. ఏదో సామెత చెప్తారు చూడండి, అన్నీ ఉన్నాయి అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్లుగా. వీరికేంటంటే భగవంతుడి దయ వల్ల కోట్లకు కోట్లు లేకపోయినా పర్వాలేదు, కానీ చాలా వరకు కూడా బెటర్గా ఉంటుంది kumbarasi వారి జీవితం. ఏంటంటే బెటర్ అంటే ఎప్పుడైనా సరే మనం ఎప్పుడైనా సరే ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మనకన్నా గొప్ప వాళ్ళని ఆలోచించకూడదు, మనకంటే తక్కువలో ఉన్న వాళ్ళని గురించి ఆలోచించాలన్నమాట. అలా చూసినప్పుడు వాళ్ళకన్నా మనం పర్వాలేదు అని చెప్పి అనుకున్నప్పుడు మన లైఫ్ అనేది సాఫీగా ఉంటుంది. అలాగా kumbarasi వారికి ఏంటంటే వారు చేసుకున్నటువంటి అదృష్టం వలన, వారికి ఉన్నటువంటి మంచితనం వలన, దైవానుగ్రహం వలన చాలా వరకు కూడా బెటర్గా ఉంటుందన్నమాట. వీరిలో వైవాహిక జీవితం కూడా చాలా వరకు కూడా బాగుంటుందన్నమాట. వీరికి దొరికే భాగస్వామి అంటే కాకపోతే ఏంటంటే ఎప్పుడు ఆ పిల్లి ఎలుకల్లాగా గొడవ పడుతూ ఉంటారు. గొడవ పడినప్పటికీ కూడా ఏంటంటే వీరికి మనసులో వచ్చేటప్పటికి మితిమీరిన ప్రేమ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చాలా వరకు కూడా అంటే వీరికి కావలసినటువంటి అవసరాలన్నింటినీ కూడా వారు అర్థం చేసుకోవటము, వారి అలా చేయటము, వీరికి అనుకూలంగా ఉండటము, ఇలాంటివన్నీ కూడా చూసి చాలా వరకు కూడా సంతోషంగా తృప్తిగా ఉండటం అనేది జరిగిద్ది. అయితే చాలా వరకు కూడా ఏదో ఒక కోల్పోయినటువంటి ఫీలింగ్ అనేది వీరిలో ఉంటుందన్నమాట. వీరికి ఏంటంటే ఈ 3 రోజులు వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉంటారండి. అనుకోని పనులు అంటే అసలు వీరికి ఊహించరు అనమాట. ఊహించకుండా అసలు వీరికి సంబంధం లేకుండా వీరికి అనుకోని పనులు అనేవి ఎదురవుతాయి, అనుకోని ఖర్చులు కూడా ఎదురవుతాయి అనమాట. సడన్గా అంటే అసలు ఒక ఆలోచన అనేది లేకుండా అప్పటికప్పుడు అర్జెంటుగా ఎక్కడికన్నా వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అనమాట. అలాగా ఈ మధ్య వీరికి ఏంటంటే అనుకోని పనులు, అనుకోని ఖర్చులు అనేవి చాలా ఎక్కువగా అవుతున్నాయి అనమాట. అలాగే ఈ 3 రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు. వీరికి పని అంటే వీరికి సంబంధించినటువంటి సొంత పనుల్లో చాలా వరకు కూడా బిజీగా ఉంటారనమాట. అంటే డబ్బుకు సంబంధించి చాలా వరకు కూడా వీరికి అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ 3 రోజుల్లో వీరు పడినటువంటి కష్టానికి ఒక రూపాయి అనేది చేతికి అందుతుంది. అలాగా వీరు కష్టపడిన దానికి తగ్గట్లుగా ఒక రూపాయి అనేది చేతికి అందుతుంది. ఆ డబ్బును చూసి ఆ కష్టాన్ని కూడా మర్చిపోయి సంతోషపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ 3 రోజుల్లో ఏంటంటే అనుకోని పనులు అంటే పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా వీరి నెత్తి మీద పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. చాలా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా చాలా బిజీగా ఉంటారు. కానీ ఉదయం వీరికి లేచేటప్పుడు ఏంటంటే వామ్మో ఇవాళ ఇన్ని పనులు ఉన్నాయి, అసలు ఇవన్నీ మనం చేయగలుగుతామా లేదా అన్నట్లుగా ఒక డల్గా లెగుస్తారనమాట. కానీ అంటే స్టార్ట్ చేసేటప్పుడు కూడా కొంచెం భయం భయంగా స్టార్ట్ చేస్తారు. కానీ తర్వాత పనిలోకి వెళ్ళిన తర్వాత ఏంటంటే చురుకుతనంతో ఆటోమేటిక్గా పనులన్నీ కూడా చక్కదిద్దుకుంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఈ kumbarasi వారికి ఏంటంటే ఈ 3 రోజులైతే బిజీగా ఉంటారు. అలాగే మీరు ఏదన్నా ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉంటాయన్నమాట. అలాగే మీరు ప్రయాణాలు చేసేటప్పుడు ఏంటంటే మగవారైతే కాస్త కారుల్లో వెళ్ళేటప్పుడు కానీ లేదా బండి మీద వెళ్ళేటప్పుడు కానీ నిదానంగా జాగ్రత్తగా వెళ్ళాలి. వీరికి ఏంటంటే కంగారు ఎక్కువండి. వీరికి కంగారు వల్ల ఏంటంటే చాలా వరకు కూడా అంటే హడావుడిగా హడావుడిగా పని అయిద్దా లేదా, అయ్యో పని ఉంది పని అయిద్దా లేదా అని చెప్పి కొంచెం కంగారు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే కొంచెం నిదానంగా అంటే ముందుగానే స్టార్ట్ చేసుకోండి ఆ పని. మనకి ఎప్పుడైనా కంగారు అనేది ఎవరికైనా ఎప్పుడు వచ్చిందంటే పని చేసే టయానికన్నా కూడా అంటే కరెక్ట్గా ఆ టైం దాకా తీసుకొచ్చి మొదలు పెట్టడము, లేకపోతే ఇంకాస్త లేటుగా మొదలు పెట్టడము, ఇంకా టైం ఉందిలే అని చెప్పి ఆపుకుంటూ ఉంటాం చూడండి. అలాంటప్పుడు మనకు టెన్షన్ అనేది వచ్చింది అనమాట. కాబట్టి మీరేంటంటే కొంచెం ముందుగా ఆ పనిని స్టార్ట్ చేసుకుంటే మీకు ఈ కంగారు అనేది ఉండదనమాట. అలాగే సీట్ బెల్ట్ పెట్టుకోండి కారు డ్రైవింగ్ చేస్తే. అలాగే బైక్ ఉన్న వాళ్ళైతే హెల్మెట్ పెట్టుకోండి. ఎందుకంటే మీరు జాగ్రత్తగా ఉన్న ఎదుటివారు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి ప్రయాణాల్లో జాగ్రత్త తప్పనిసరి. ప్రయాణాలు చేసేటప్పుడు ఫోనుల్లో కూడా మాట్లాడవద్దు. అవసరమైతే ఆపుకొని కాసేపు పక్కన నుంచొని ఆపుకొని తర్వాత మీరు మాట్లాడుకొని తర్వాత మళ్ళీ మీరు డ్రైవింగ్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా సమస్యల సంఖ్య అనేది తగ్గుతుందనమాట. ఇంకా మీరేంటంటే ఈ 3 రోజుల్లో కూడా ఎవరినన్నా కొత్త వ్యక్తులను కలిసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. పని రీత్యా ఏదన్నా కొత్త వ్యక్తులను కలుసుకోవటం, కొత్త విషయాలు తెలుసుకోవటం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఈ 3 రోజుల్లో కాస్త కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా ఉండటం, వారితో అనుకూలంగా మాట్లాడటం, కాస్త అంటే వీరి జీవిత భాగస్వామితో సంతోషంగా ప్రేమగా మాట్లాడటం అవ్వచ్చు, పిల్లలతో సంతోషంగా మాట్లాడటం, పిల్లల చదువుల్ని గురించి వారి యొక్క టాలెంట్ని అర్థం చేసుకొని సంతోషపడటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ kumbarasi వారు భోజన ప్రియులు అనమాట. ఇష్టమైనటువంటి ఆహారాన్ని చక్కగా వండుకొని తింటారు, లేదా మగవారైతే వండించుకొని తింటారనమాట. ఇట్లాగా వీరు చాలా వరకు కూడా ఏంటంటే తృప్తి అంటే వీరికి ఏంటంటే మనం ఎంత సంపాదించామా అనేటటువంటి టార్గెట్స్ కొంతమందికి ఉంటాయి. కానీ వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే చాలు, మనకు తృప్తి కావాలి, మనం సంతోషంగా ఉండాలి, ఈ భూమి మీద ఉన్న 4 రోజులు మనం తృప్తిగా బ్రతకాలి. ఎందుకంటే నిజంగా అసలు తెలివైనటువంటి పని అదేనండి. మనం డబ్బు ఎంత సంపాదించామనేది ముఖ్యం కాదు, మనం ఎంతవరకు తృప్తిగా బ్రతకగలిగామా, మనం ఎంతవరకు మనశ్శాంతిగా బ్రతకగలిగామా. పరమాన్నం తిన్నది లెక్క కాదు, పచ్చడి వేసుకుని తిన్న తృప్తిగా తింటాం చూడండి, అలాంటి వారికి ఆరోగ్య సమస్యలు కూడా ఉండవన్నమాట.
కాబట్టి అలాంటి తృప్తి అనేది kumbarasi వారికి ఉంటుంది. కాకపోతే ఒక్కొక్కసారి కొంచెం ఏంటంటే ఎమోషనల్ అయిపోతారు, ఒక్కొక్కసారి కొంచెం కోపం అనేది తీవ్ర స్థాయిలో వస్తుంది. వారి కోపం వస్తే ఎవరు కూడా ఆపలేము. ఇలా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి, ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ బట్టి అలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ నిజంగా kumbarasi వారి ప్రేమ దొరకటం ఉంది చూసారా, నిజంగా చాలా చాలా అదృష్టం అనమాట. kumbarasi వారిని ఎవరైతే భాగస్వాములుగా పొందుతారో వారు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వారికి అప్పటి నుంచి బాగా కలిసి వచ్చింది. చూడండి, వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. ఏదన్నా స్థిరచరాస్తులు కొనే అవకాశం ఉంటుంది, ఏదన్నా ఉన్నవి కూడా మంచిగా రేట్లు పెరిగే అవకాశం అనేది ఉంటుంది, భర్త సంపాదన పెరుగుతుంది. ఇట్లా kumbarasi వారు ఏ ఇంట్లో అయితే తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లే కలకలలాడుతూ ఉంటుందన్నమాట. అలా kumbarasi వారు చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా మీరేంటంటే కొంతమంది వీరిలో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఉన్నారు. మీకు కూడా తప్పకుండా ఉద్యోగ అవకాశాలు అయితే ఉంటాయి. మీరు ఎటువంటి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. కొంతమంది ఏంటంటే వివాహము ఆలస్యమయ్యి ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. అంటే 30 ఏళ్ళు వచ్చినాయి, లేకపోతే 35 ఏళ్ళు వచ్చినాయి, ఇంకా పెళ్లి కాలేదని చెప్పి కొంతమంది బాధపడుతూ ఉంటారు. మీకు కూడా తప్పకుండా వివాహం అనేది జరుగుతుందండి, మంచి సంబంధాలతో జరుగుతుంది. కాకపోతే కొన్ని జాతకాల్లో దోషాల వల్ల అలాంటి వాటి వల్ల కొంచెం మీకేంటంటే అలా ఆ ప్రభావం అనేది పడుతుందన్నమాట. కాబట్టి మీరేంటంటే నవగ్రహాలయానికి వెళ్ళి నవగ్రహాల దగ్గర ప్రదక్షిణలు చేయటము, నవగ్రహాల దగ్గర దీపం వెలిగించడం, కాస్త నువ్వులు వేసి ఇలాంటివి చేయటం వలన మీకు దోష నివారణ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే మీకేంటంటే మీ జాతకంలో గురుబలం అనేది కూడా కొంచెం పెరగాలి. ఆ గురుబలం కోసం కాస్త అరటి చెట్టు దగ్గర, అరటి చెట్టు ఉంటుంది కదా, అరటి చెట్టు దగ్గర కాస్తంత పసుపు కుంకుమ వేసేసి కాస్త నీటిని పోసి అరటి చెట్టును తాకి నమస్కారం పెట్టుకొని అరటి చెట్టు దగ్గర ఒక చిన్న దీపం పెట్టండి. అలా చేయటం వలన కూడా మీకేంటంటే మీ జాతకంలో గురుబలం తగ్గుతుంది. గురుబలం పెరగటం వలన సమస్యల సంఖ్య అనేది చాలా తగ్గుతుంది అనమాట. కాబట్టి మనకు అదృష్టానికి సంకేతం గురుబలం. కాబట్టి గురుబలం అనేది ఖచ్చితంగా మీ జాతక పరంగా పెరగాలి. అలాగే కాస్త పసుపులో కాస్తంత రోజ్ వాటర్ కానీ లేకపోతే ఒక చుక్క నీటిని కానీ వేసుకొని కాస్త పసుపును నుదుటిన బొట్టులాగా పెట్టుకోవటం, లేకపోతే ఇక్కడ కంఠం దగ్గర పెట్టుకోవటం కానీ ఇలాంటివి చేయటం వలన కూడా గురుబలం పెరుగుతుంది. పాలల్లో చిటికెడంత పసుపు వేసుకొని తాగినా కూడా ఆరోగ్యము పెరుగుతుంది, గురుబలం కూడా పెరుగుతుంది అనమాట. ఇలాగ మీకు గురుబలం అనేది పెరగాలి. అలాగే కాస్త సోమవారం పూట శివాలయానికి వెళ్ళి శివుడికి పూజ చేసుకోవటము, ప్రదక్షిణలు చేసుకోవటం, ఒక చెంబుడు నీటితో అభిషేకం చేయటం, ఇలాంటివి చేయటం వల్ల కూడా మీకు గురుబలం అనేది పెరుగుతుందన్నమాట. కాస్త ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించాలి. ఇంట్లో కూడా మీకు శక్తికి తగ్గట్లుగా కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథుల్లో అంటే శుక్రవారం పూట, సోమవారం పూట, గురువారం పూట ఇలాంటప్పుడు మీరు కాస్త పూజలు చేసుకుంటూ ఉంటుంటే చాలా వరకు కూడా సమస్యల సంఖ్య తగ్గుతుంది, అదృష్టం పెరుగుతుంది, ఆర్థిక సమస్యలు కూడా తగ్గుతాయి, పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి అన్నమాట. ఇలా ఈ 3 రోజులైతే మీకు ఇలా ఉందండి. మీరైతే కంగారు పడాల్సినటువంటి పని ఏమీ లేదు.
కొన్ని వస్తున్నాయి అనుకోకుండా, నిందలు కానివ్వండి, లేకపోతే ఖర్చులు కానివ్వండి, అనుకోని పనులు కానీ అవన్నీ కూడా ఎటువంటి సమస్యలు లేకుండా వెళ్ళిపోతాయి. మీకు అంతా అనుకూలంగా ఉంటుంది, ఇబ్బంది అయితే ఉండదు. ఈ 3 రోజులైతే మీకు ఇది అర్థమైంది కదా ఏంటి అనేది kumbarasi వారికి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది kumbarasi వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన kumbarasi మిత్రులు ఎవరైనా ఉంటే షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.